లాభాల బాటలో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం చేయకూడదని తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వర్ రెడ్డి కోరారు. ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల ఎనిమిదిన విశాఖపట్నం వస్తున్న సమయంలో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం కాకుండా ప్రధాని హామీ ఇస్తూ స్వయంగా ఒక ప్రకటన చేయాలని కోరారు. సోమవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఈ నెల ఎనిమిదవ తారీఖున భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ విశాఖపట్నం వస్తున్నారని, ఈ సందర్భంగా నరేంద్ర మోడీ విశాఖపట్నం వచ్చినప్పుడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మీ ప్రైవేట్ పరం చేయమని ప్రకటన చేయాలని, విశాఖపట్నం అభివృద్ధి చెందిందంటే దానికి కారణం స్టీల్ ప్లాంట్ విశాఖపట్నంలో ఉండడం వల్లేనని, స్టీల్ ప్లాంట్ చుట్టుప్రక్కల చిన్న చిన్న పరిశ్రమలు కూడా వచ్చినవని, వాటి ద్వారా ప్రజలకు ఉపాధి అవకాశాలు కూడా బాగా పెరిగాయని, అటువంటి స్టీల్ ప్లాంట్ని ఏదో ఒక రకంగా కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రైవేట్ పరం చేయడానికి చూడడం అన్యాయమని, కర్ణాటకలో అయితే కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి కర్ణాటక ఉక్కు పరిశ్రమకు పదిహేను వేల కోట్ల రూపాయలు అందించి దానిని ముందుకు తీసుకువెళ్తున్నారని, ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి కూడా నిధులు కేటాయించి దీనికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇరవై వేల కోట్లు విడుదల చేసి విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడాలని, అలాగే విశాఖ ఉక్కు కర్మాగారానికి జీఎస్టీ మరియు ఇతర ట్యాక్సులు మూడు నెలల పాటు వేయకుండా ఉంటే పరిశ్రమ పుంజుకుంటుందని, అలాగే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో విలీనం చేస్తే లాభ నష్టాలతో సంబంధం లేకుండా స్టీల్ ప్లాంట్ నడపడానికి వీలుంటుందని అన్నారు. లేకపోతే విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంతంగా ఇనుప గనులు కేంద్ర ప్రభుత్వం కేటాయించాలని, ఆ కేటాయింపు వల్ల స్టీల్ ప్లాంట్ పుంజుకొని బాగా లాభాల బాటలో పనిచేస్తుందని, అలాగే కేంద్ర ప్రభుత్వం రైల్వేలను, ఎయిర్పోర్ట్లను ప్రైవేటీకరణ చేయడానికి చూస్తుందని, అటువంటి ఆలోచనలను కేంద్ర ప్రభుత్వం మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామని అన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఉద్యమాలు చేసి ఎంతోమంది ప్రాణాలు అర్పించి ఈ ఉక్కు ఫ్యాక్టరీని సాధించామని, అటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేయకూడదని కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ పత్రిక విలేకరుల సమావేశంలో తూర్పుగోదావరి జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మోతా శారద, పీసీసీ సభ్యులు అబ్దుల్లా షరీఫ్, డాక్టర్ వడియార్, జాలా నటరాజ్, చింతాడ వెంకటేశ్వరరావు, హరిబాబు, S K Mohiddin, youth Congress president builder Babji తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఎనిమిదో తేదీన మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వస్తున్నారు.
మరి విశాఖపట్నం వస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్టీల్ ప్లాంట్ గురించి ఆయన ఏం చెప్తారా అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, అలాగే తెలంగాణలో ప్రజలు కూడా, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి మొత్తం ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరూ కూడా ఉద్యమం చేసి కొంతమంది ప్రాణాలు అర్పించిన తర్వాత కానీ విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్ సాధించుకోలేకపోయాం. అలా సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ని ఈవేళ కేంద్ర ప్రభుత్వం వారు దాన్ని సిక్కి యూనిట్గా మార్చేసి దాన్ని ఎవరో ఒక ఇండస్ట్రియలిస్ట్కి, ఆదానికో ముఖేష్ అంబానీకో ఎవరో ఒకరికి చాలా ఫ్రీగా తక్కువ రేటుకి ఇచ్చేయాలని చెప్పి ఒక ప్రపోజల్ వాళ్ళ రన్ అవుతుంది. దానిలో భాగంగానే రీసెంట్గా కన్వేయర్ బెల్ట్లు కూలిపోయినాయి అని చెప్పి స్టీల్ ప్లాంట్లో ప్రొడక్షన్ కూడా ఆఫ్ చేయడం జరిగింది. ఈవేళ విశాఖపట్నం డెవలప్ అయిందంటే కేవలం స్టీల్ ప్లాంట్ వల్లే. స్టీల్ ప్లాంట్ వచ్చిందని అక్కడ చుట్టుపక్కల అనేక స్మాల్ ఇండస్ట్రీస్ వచ్చినాయి, అలాగే సిటీ కూడా బాగా డెవలప్ అవడం జరిగింది. మరి ఈవేళ స్టీల్ ప్లాంట్ని ఏదో రకంగా సెక్యూరిటీగా చేయడం అన్నది ఎంత మాత్రం కూడా కరెక్ట్ కాదు. మరి కర్ణాటకలో చూసుకున్నట్లయితే కుమారస్వామి గారు కేంద్ర ఉక్కు గనుల శాఖ మాత్యులైన ఆయన కర్ణాటక స్టీల్కి అది కూడా దీనిలాగే కొంచెం లాసుల్లో వెళ్తుంటే దానికి పదిహేను వేల కోట్ల రూపాయలని మరి శాంక్షన్ చేశారు. అమౌంట్ చేసి కర్ణాటక స్టీల్ ప్లాంట్కి ఇవ్వడం జరిగింది. మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కూడా మరి నరేంద్ర మోడీ గారు ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
పాత్రిక మిత్రులకు నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు పొంగల్ శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని పాల్గొన్నటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కిసాన్ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు హరిబాబు గారు, ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడియార్ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాష్ట్ర కాంగ్రెస్ సెక్రటరీ అబ్దుల్లా షరీఫ్ గారు, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు శారద గారు, అదేవిధంగా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బిల్డర్ బాబీ గారు, సీనియర్ నాయకులు వెంకటేశ్వర గారు, అదేవిధంగా కిషోర్ కుమార్ జైన్ గారు, నటరాజు గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా ఏదైతే ఆర్ఎస్ఎస్ స్వచ్ఛంద సేవా సంస్థ ఒక మత పరమైన విద్వేషపూరితమైన ఆజెండాను అమలు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మొన్న పార్లమెంట్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత, యుగ పురుషులు, మంచి విద్యావేత్త అయినటువంటి అంబేద్కర్ గారు మనకి భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. వారిని మన పార్లమెంట్లో చాలా చులకనగా అంబేద్కర్ అంబేద్కర్ అని అంటూ, అంబేద్కర్ అయినా దేవుడా, మీరు దేవుడా దేవుడు అంటే మీకు ఏదో స్వర్గం కనపడింది అమిత్ షా చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీమతి షర్మిలారెడ్డి గారు కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి స్లోగన్తో మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ దశల్లో కాంగ్రెస్ పార్టీ మరి భారతదేశానికి చేసినటువంటి సేవలు, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి విషయాల మీద ఒక షెడ్యూల్ తయారు చేసి మరి దశల వారీగా ఇది రాష్ట్రం అంతా కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి, యావత్ భారతదేశం అంతా కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల తొమ్మిదవ తారీఖున మరి అన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ సర్పంచ్, అదేవిధంగా అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూ దగ్గర ఒక రిజర్వేషన్ పాస్ చేసి మరి భారతదేశ ప్రజలకు అమిత్ షా క్షమాపణ చెప్పాలి, బహిరంగంగా అతను రాజీనామా చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ అంబేద్కర్ విగ్రహాల దగ్గర ఈ యొక్క ఏదైతే రాజీనామా పత్రం వారికి అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ సర్పంచ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.